Breaking news చూస్తున్నాము. తెలంగాణ పీసీసీ చీఫ్ ఎవరు? ఈ ప్రశ్న గత కొంతకాలంగా తెలంగాణలో నడుస్తోంది. దానికి సమాధానం వచ్చేసింది. ఇప్పుడు ఏఐసీసీ భేటీలో నిర్ణయం తీసుకుంది హైకమాండ్. బీసీ నేత వైపే కాంగ్రెస్ అధిష్టానం మొగ్గు చూపినట్టుగా తెలుస్తోంది. మహేష్ కుమార్ గౌడ్ మహేష్ కుమార్ గౌడ్ ని టీపీసీసీ చీఫ్ గా నియమిస్తూ జారీ చేసిన ఉత్తర్వులను మనం చూస్తున్నాము. ఏఐసీసీ భేటీలో నిర్ణయం తీసుకుంది హైకమాండ్. పీసీసీ చీఫ్ ఎవరు అన్న దానిపై గత కొంతకాలంగా కాంగ్రెస్ లో చర్చలు జరుగుతూ ఉన్నాయి. సీఎం రేవంత్ రెడ్డి కూడా పలుమార్లు ఢిల్లీ వెళ్లి ఈ అంశంపై చర్చించారు. కొంతమంది పేర్లు వినిపించాయి, కొన్ని సామాజిక సమీకరణాలు తీసుకున్నారు, కొంత సీనియారిటీ తీసుకున్నారు. వీటన్నింటిపైన బేరీజు వేసి చివరికి మహేష్ కుమార్ గౌడ్ పేరు ప్రకటిస్తూ కాంగ్రెస్ హైకమాండ్ తీసుకున్న నిర్ణయాన్ని మనం చూస్తున్నాము. బీసీ నేత వైపే చూసింది మొగ్గు చూపింది అధిష్టానం.
నేను యూట్యూబ్ నుండి నెలకి ఇరవై లక్షలు సంపాదిస్తున్నా. మీరు నా నుండి నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
టీపీసీసీ చీఫ్ గా మహేష్ కుమార్ గౌడ్ నియమించింది కాంగ్రెస్ అధిష్టానం. ఏఐసీసీ భేటీలో ఈ మేరకు నిర్ణయం తీసుకుంది హైకమాండ్. తెలంగాణ పీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ వైపే మొగ్గు చూపింది. బీసీ అధిష్ట బీసీ నేత వైపే అధిష్టానం మొగ్గు చూపింది. మరింత సమాచారం TV9 ప్రతినిధి అశోక్ అందిస్తారు. అశోక్,
రైట్, ఒక సస్పెన్స్ కి తెరపడిందని చెప్పొచ్చు. దాదాపు ఈ అంశానికి సంబంధించి ఆరు నెలల నుంచి కూడా తీవ్రమైన కసరత్తు నడుస్తుందని చెప్పొచ్చు. చాలాసార్లు ఇక్కడి నుంచి అనేక మంది నాయకులు ఢిల్లీకి వెళ్ళడం చూసాం. అలాగే ముఖ్యమంత్రి కూడా స్వయంగా అసలు పీసీసీ గురించి చర్చ లేదు అని చెప్పిన పరిస్థితి కూడా మనం చూసాం. కానీ ఢిల్లీ అధిష్టానం మాత్రం బీసీ నేత మహేష్ కుమార్ గౌడ్ వైపే మొగ్గు చూపినట్టుగా తెలుస్తుంది. మొదటి నుంచి కూడా అనేక మంది లైన్లోకి వచ్చారు. మొదట్లో ఒక ఎస్టీ నేతకు సంబంధించి బలరాం నాయక్ పేరు కూడా మనకు ప్రముఖంగా వినిపించింది. మెయిన్ నేతలు కూడా ఆయన ఆయన పేరుని ప్రతిపాదించిన పరిస్థితి మనం చూసాం. అలాగే దాని తర్వాత ఎస్టీ నేత కాకుండా ఎస్సీకి సంబంధించినటువంటి అట్లూరి సంబంధించి ఆయన పేరు కూడా బయటికి రావడం జరిగింది. చివరి వరుసలో మాత్రం అటు బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మధు యాష్కి, మహేష్ గౌడ్ ఈ ఇద్దరి మధ్యలో మాత్రం చాలా పోటీ నడిచిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. కానీ చివరికి హైకమాండ్ మాత్రం బీసీ నేత మహేష్ కుమార్ గౌడ్ వైపే మొగ్గు చూపిన పరిస్థితి అయితే మనకు కనిపించినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఆయన మొదటి నుంచి కూడా పార్టీలో అటు కింది స్థాయి నుంచి కూడా పనిచేస్తున్న వ్యక్తి కాబట్టి ఆయనకే ప్రిఫరెన్స్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అందరినీ సమన్వయం చేస్తాడు అన్న ఉద్దేశంతోనే ఆయనని కూడా ఆయనని ముందు వరుసలో పెట్టినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే గతంలో పీసీసీ ప్రెసిడెంట్గా రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు కూడా చాలా అనేక సమీకరణాలు కనిపించాయి మనకు. ఎందుకంటే ఇన్సైడ్ లోపల ఉన్నటువంటి నాయకుల మధ్య సమన్వయం కుదర్చడానికి మహేష్ గౌడ్ చాలా చాలా ముందుకు వచ్చి పనిచేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. కాబట్టి ఈసారి కూడా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో కూడా ఖచ్చితంగా ఆయన అయితేనే కరెక్ట్ అని చెప్పి అధిష్టానం భావించినట్టుగా తెలుస్తుంది. చివరికి ఒక సస్పెన్స్కి తెరతీసినట్టుగా చాలా రోజుల నుంచి కూడా కొనసాగుతున్నప్పుడు కూడా రెండు వారాల క్రితమే దీనికి సంబంధించినటువంటి కసరత్తు పూర్తయినట్టుగా తెలుస్తుంది. బట్ ఈ రోజు అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. మొత్తానికి మహేష్ గౌడ్ అయితేనే ఇంటర్నల్గా పార్టీని సమన్వయంతో తీసుకెళ్తాడు అన్న ఉద్దేశాన్ని అయితే హైకమాండ్ వ్యక్తపరిచినట్టుగా తెలుస్తుంది. చివరి వరకు కూడా మహేష్ గౌడ్కి అలాగే అటు మధు యాష్కి గౌడ్కి మధ్య మాత్రం తీవ్రమైన పోటీ జరిగింది. అటు ఢిల్లీలో కూడా లాబింగ్ జరిగిన నేపథ్యంలో హైకమాండ్ మాత్రం పూర్తి స్థాయిలో ఆయన వైపు మొగ్గు చూపినట్టుగా తెలుస్తుంది.
అశోక్, మధు యాష్కి అండ్ మహేష్ కుమార్ గౌడ్ ఈ రెండు పేర్లు చివరికి అధిష్టానం దగ్గర ఫైనల్ గా చర్చకొచ్చాయని చెప్తున్నారు కదా, మరి మహేష్ కుమార్ వై మహేష్ కుమార్ గౌడ్ వైపే మొగ్గు చూపడానికి కారణాలేంటి?
పర్టికులర్గా మహేష్ కుమార్ గౌడ్ ఇన్సైడ్ నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి, అంటే స్టార్టింగ్ నుంచి కూడా పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి, అనేక ఆర్గనైజేషన్లో పనిచేసిన వ్యక్తి, పార్టీలోకి సంబంధించినటువంటి అనుబంధ సంఘాల్లో పనిచేసిన వ్యక్తి కాబట్టి గతంలో జరిగినటువంటి పరిణామాలు దృష్టిలో ఉంచుకుంటే, అంటే రేవంత్ రెడ్డి పీసీసీ అయినప్పుడు చాలామంది వ్యతిరేకించిన నేపథ్యంలో ఈయన కార్యవర్గంలో ఉండి పూర్తి స్థాయిలో అందరినీ సమన్వయం పరిచాడు కాబట్టి ఏ ఏ సిచ్యువేషన్ కూడా ఈజీగా హ్యాండిల్ చేస్తాడు కాబట్టి అందరికీ సమన్వయంగా ఉంటాడన్న ఉద్దేశాన్ని చాలామంది నాయకులు వ్యక్తం చేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. మెయిన్గా ఇక్కడ ఉన్నటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో మహేష్ గౌడ్ పేరును కూడా ప్రతిపాదించినట్టు తెలుస్తుంది. అటు ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, మిగతా నాయకులు కావచ్చు, అటు విహెచ్ లాంటి నాయకులు కావచ్చు, పూర్తి స్థాయిలో మహేష్ గౌడ్ వైపే వ్యక్తి మహేష్ గౌడ్ వైపే చూపినట్టు తెలుస్తుంది.
అని చెప్పి ఆయన వల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదు అన్న వ్యక్తిత్వాన్ని వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది ఢిల్లీలో. అందుకని చెప్పి పార్టీ కూడా ఆయన వైపే మొగ్గు చూపినట్టుగా తెలుస్తుంది.
అశోక్, మరి ఎందుకు ఇంత ఆలస్యం జరిగింది? ఆరు నెలలు ఎందుకు తర్జన భర్జన పడ్డారు పీసీసీ చీఫ్ పేరు ప్రకటించడానికి?
రైట్, మొదటి నుంచి కూడా ఎప్పుడైతే రేవంత్ రెడ్డి తన పదవి కాలం పూర్తయిపోయింది కాబట్టి ఖచ్చితంగా పార్టీ కాకుండా అటు ప్రజా ప్రజా పాలన పైన దృష్టి పెట్టాలన్న ఉద్దేశాన్ని వ్యక్తం చేసిన నేపథ్యంలో ఏదైతే నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా మంది ముందు వరుసలో కనిపించారు. అటు ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకులు కనిపించారు, ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు కనిపించారు, బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకులు కనిపించారు. బట్ అందులో ఏది కరెక్ట్ అనే దానికి చూస్ చేయడానికి చాలా టైం పట్టింది. ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేసిన నేపథ్యంలో ఎవరిని పెడితే బాగుంటుందన్న భావాన్ని అటు హైకమాండ్ పూర్తి తర్జన భర్జన చేసిన తర్వాతనే ఈ నిర్ణయం తీసుకోవడం తెలుస్తుంది. అందుకే ఇంత టైం పట్టినట్టుగా తెలుస్తుంది. బట్ టూ టూ వీక్స్ బ్యాకే దీనికి సంబంధించినటువంటి కసరత్తు పూర్తయినట్టుగా తెలుస్తున్నప్పటికీ కూడా కార్యవర్గానికి సంబంధించి రెండు కలిపి ఇవ్వాలని చెప్పి వెయిట్ చూసినట్టుగా తెలుస్తుంది. బట్ ముందుగానే టైం అవుతున్న నేపథ్యంలో కొంత క్యాడర్ లో కొంత కొంత సస్పెన్స్ కొనసాగుతున్న నేపథ్యంలో దీన్ని తెరదించాలనే ఉద్దేశంతో హైకమాండ్ ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది.
అశోక్, మరి పీసీసీ అధ్యక్ష పదవి ఆశించిన మిగతా నేతలను ఏ విధంగా బుజ్జగించబోతున్నారు?
రైట్, దానికి సంబంధించి కార్యవర్గానికి సంబంధించినటువంటి అనేక పదవులు ఉన్నాయి. అలాగే ఏఐసీసీకి సంబంధించినటువంటి పదవులు కూడా ఉన్నాయి. మధు యాష్కి లాంటి నేతలు అటు హైకమాండ్ లో పనిచేసిన నేపథ్యంలో కూడా, హైకమాండ్ లో ఢిల్లీలో పనిచేసిన నేపథ్యంలో ఆయన కూడా అటువైపు మొగ్గు చూపే అవకాశం కనిపిస్తుంది. మిగతా నాయకులు ఎవరైతే ఉన్నారో ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి కావచ్చు, ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి కావచ్చు, వాళ్ళని కార్యవర్గంలో కూడా తీసుకొని వాళ్ళని బుజ్జగించే అవకాశం మనకు కనిపిస్తుంది.
ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి పీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ ఉండబోతున్నారు. మరి ఆయన మీద ఎలాంటి బాధ్యతలు ఉండబోతున్నాయి?
ఖచ్చితంగా అది కత్తి మీద సామాన్యం చెప్పాలి. ఎందుకంటే పార్టీకి సంబంధించినటువంటి నాయకుల మధ్య కాంగ్రెస్ పార్టీ అంటే ఒక సముద్రం లాంటిది, ఖచ్చితంగా చాలా వ్యతిరేకత వస్తుంది, చాలా అనుకూలమైన పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి వాటన్నింటినీ సమన్వయం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ గతంలో పనిచేస్తున్న విధానాన్ని చూస్తే మహేష్ గౌడ్కి అందరూ కూడా సానుకూల వాతావరణం వ్యక్తం చేసిన నేపథ్యంలో ఆయనకు ఒక ఈజీగానే ఈ పనిని చక్కబడతారన్న ఒక అవకాశాన్ని మాత్రం అటు హైకమాండ్ వ్యక్తం చేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది.
సీనియర్ల సహకారం ఎలా ఉంటుంది మహేష్ కుమార్ గౌడ్కి?
ఖచ్చితంగా సీనియర్లు చాలా మంది మహేష్ కుమార్ గౌడ్ వైపే వ్యక్తం, ఆయన వైపే అనుకూలంగా వ్యక్తం చేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. కానీ ఢిల్లీలో అనేక మీటింగ్స్ జరిగాయి. ఆ మీటింగ్స్ లో చాలా మంది ఇక్కడి నుంచి వెళ్ళినప్పటికీ కూడా తమ అభిప్రాయంలో ఆ మహేష్ కుమార్ గౌడ్ అయితేనే కరెక్ట్ గా అందరినీ సమన్వయం చేస్తారని చెప్పిన నేపథ్యంలో రానున్నటువంటి రోజుల్లో కూడా వాళ్ళ సహకారం ఉంటుందని చెప్పి భావించారు.
రైట్ అశోక్, అది మొత్తం మీద ఆరు నెలల సస్పెన్స్ కు తెరపడింది. తెలంగాణ పీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ పేరును ప్రకటిస్తూ కాంగ్రెస్ అధిష్టానం, కాంగ్రెస్ హైకమాండ్ తీసుకున్న నిర్ణయానికి సంబంధించిన Breaking News మనం చూస్తున్నాము. చాలాసార్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఢిల్లీ వెళ్లి ఈ అంశంపై పలు దఫాలుగా చర్చించారు. చాలా చర్చల తర్వాత, చాలా మంది పేర్లు వినిపించిన తర్వాత చివరకు బీసీ నేత అయిన మహేష్ కుమార్ గౌడ్ వైపే కాంగ్రెస్ అధిష్టానం మొగ్గు చూపినట్టుగా తెలుస్తోంది. చాలా మంది పేర్లు పరిశీలనలోకి వచ్చినా కూడా చివరికి మధుయాష్కి గౌడ్ అండ్ మహేష్ కుమార్ గౌడ్ వీళ్ళిద్దరి పేర్లు అధిష్టానం ఫైనల్ చేసినట్టుగా తెలుస్తోంది. వాళ్ళిద్దరిలో ఎవరైతే బాగుంటుంది అని పలు సమీకరణాలను బేరీజు వేసుకున్న తర్వాత చివరకు మహేష్ కుమార్ గౌడ్ వైపే మొగ్గు చూపింది కాంగ్రెస్ అధిష్టానం.